నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad నడిబొడ్డున గల అంటే అక్షర కాన్సెప్ట్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఉన్నాం. ఈ పాఠశాల ప్రత్యేకత ఏమిటంటే ప్రతి సంవత్సరం అంటే గత 7 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం 20 నుంచి 30 మంది పిల్లలకు అంటే అనాథ బాలలకు బాలికలకు ఉచిత విద్యను అందిస్తున్న పాఠశాల అక్షర కాన్సెప్ట్ school. ఈ స్కూల్లో కరస్పాండెంట్గా బిజు పీటర్, అలాగే ప్రిన్సిపాల్గా షీనా బిజు వీరు నిర్వహిస్తున్న ఈ పాఠశాలలో అత్యధికంగా మహిళా ఉపాధ్యాయులు ఉండటం గమనార్హం. ఇంకోటి ఏంటంటే సుమారు 3 నుంచి 4 లక్షల రూపాయల విలువైన ఫీజులను ఉచితంగా ఈ పాఠశాల మేనేజ్మెంట్ విద్యార్థులకు అందిస్తుంది, ఉచితంగా విద్యను అందిస్తుంది. విద్యను అందించడమే కాదు, ఆ పిల్లలకు ఏదైనా బాధ వచ్చినా కష్టం వచ్చినా పుస్తకాల్లో సహకరించాల్సి వచ్చినా వారికి ఆర్థిక స్తోమత అంటే పుస్తకాలు కొనుక్కోవాల్సి ఉన్నా కూడా వారు తమ స్వహస్తాలతో ఆ పుస్తకాలు కూడా మరీ ఇబ్బందికరమైన పిల్లలకు కూడా ఆ పుస్తకాలు అందించడం. అలాగే వారు ఈ పాఠశాల నిర్వహణ కోసం అంటే మీకు తెలుసు, ఈ రోజుల్లో ఒక ప్రైవేట్ పాఠశాల ఒక కార్పొరేట్ పాఠశాలలో పిల్లల్ని చదివించాలంటే తల్లి తండ్రి కష్టపడినా ఆ ఫీజులు కట్టలేనంత ఫీజుల భారం ఉండే ఈ రోజుల్లో 1000 రూపాయల ఫీజుకు హాల్ టికెట్ ఆపుకునే ఈ రోజుల్లో సుమారు 20 నుంచి 30 మంది పిల్లలకు 7 సంవత్సరాల నుంచి ఉచితంగా విద్యను అందిస్తున్నారంటే వారి దయాగుణానికి, వారి చక్కటి ఆలోచన విధానానికి నిజంగా అభినందనలు, ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ఆ పాఠశాల కరస్పాండెంట్ అండ్ ప్రిన్సిపాల్ మేడం గారితో ఇప్పుడు మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
చెప్పండి సార్, ఇప్పుడు మీరు ప్రతి సంవత్సరం అంటే గత 6-7 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఒక 20-30 మంది పిల్లలకు, అనాథ బాలలకు బాలికలకు ఉచిత విద్యను అందిస్తున్నారు కదా. మరి వాస్తవంగా అరకొర ఫీజులు చెల్లించే ఈ ప్రాంతంలో మీరు ఒక ఇంగ్లీష్ మీడియం school నడుపుకుంటూ మరి మీరు ఆ 30 మంది పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఎట్లా అనిపిస్తుంది, ఎందుకు అనిపించింది మీకు?
ఒకటి ఏంటంటే this is not for the business, అంటే బిజినెస్ కాదు, మాకు ఆ బిజినెస్ మోటో లేదు, మైండ్ లేదు. సో అందరూ చదవాలని, ఈ సమాజంలో ఉన్న చిన్న పెద్ద తేడా లేకుండా బ్యాక్వర్డ్ పిల్లలు అని పూర్ కేటగిరీ నుంచి వచ్చే పిల్లలు, పేద కుటుంబం నుంచి వచ్చే వాళ్ళు కూడా చదువుకోవాలని ఒకటే ఒక కోరిక మాకు. ఇప్పుడు ఒక ఫీ కలెక్షన్ అని కాదు, మేము ఫీజు అని ముఖ్యం కాదు, ఆ పిల్లలు కూడా రేపు సమాజంలో ఫ్యూచర్లో వాళ్ళు కూడా ఒక స్థాయికి రావాలని ఉద్దేశం. ఆ ఉద్దేశం మీదనే సార్ మేము చేసేది. ఇది అలాగే ఒక పబ్లిసిటీ కొరకో దేనికని కాదు. This is not for any publicity, just for a service. అదే సార్ మా ఉద్దేశం.
ఓకే సార్, అంటే పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషనే కాకుండా వారికి ఆకలి అయితే అన్నం పెడతారట, వాళ్ళకి ఏదైనా రైస్ అవసరం ఉంటే రైస్ కూడా హెల్ప్ చేస్తారట, ఇంకా మీరు రకరకాల హెల్ప్లు చేస్తారట. ఈ రోజుల్లో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ చూస్తే కార్పొరేట్ అయినా ఇక్కడ ఉన్న మన ప్రాంతంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్ కూడా ఒక 1000-2000 రూపాయలు ఫీజు ఇవ్వకపోతే వాళ్ళు హాల్ టికెట్ ఆపుకునే రోజులు ఇవి. అట్లాంటిది మీరు 20-30 మంది పిల్లలకు మీరు సర్వీస్ చేయటము, ఇంకా చదువే కాకుండా ఇతరత్రా కూడా హెల్ప్ చేయాలనే ఆలోచన ఏ విధంగా వచ్చింది అసలు?
అంటే మేము కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చినాం సార్. నేనైతే ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను.
ఓకే.
మాకు ఒక సఫరింగ్ మాకు అర్థమవుతుంది. చిన్నపిల్లలు కానీ ఏదైనా కానీ ఆకలి కానీ ఏదైనా సఫరింగ్ అర్థమవుతుంది సార్.
అవును.
ఆ కాన్సెప్ట్ మీదనే మేము ఏదైనా సహాయం మాకు మా వంత ఎంత అవుతుందో ఆ సహాయం చేస్తున్నారు అంతే సార్.
ఓకే. ఓకే.
దానిలో ప్రత్యేకంగా ఏం లేదు. అంటే వీళ్ళు సఫర్ కావద్దు, మనలాగా పిల్లలు కూడా సఫర్ కావద్దు. ఆ సఫరింగ్ ఏంటని మాకు అర్థమైంది కాబట్టి వాళ్ళు అట్లా సఫర్ కావద్దని ఉద్దేశం మీదనే మేము చేసేది సార్ ఏదైనా సహాయం.
ఓకే సార్, అయితే ఇప్పుడు కోటాను కోట్లకు అధిపతులు పాఠశాలలు నడిపిస్తారు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. మరి ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు మీరు ఇచ్చే ఉచిత విద్య అనాథ పిల్లల కోసమని, మరి ఇప్పుడు మీ వంతుగా అంటే మీరు మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు కూడా ఎంతో కొంత వారు పేదలకు సాయం చేయాలనే గుణం వారికి రావాల్సిన అవసరం ఉంది. మీరు అట్లాంటి వాళ్ళకి ఏమి ఒక సూచన చేస్తారు?
మేము ఒక రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా మీ వంత ఎంత సహాయం ఒక 10% అయినా వాళ్ళ కొరకు ఇలాంటి పిల్లలకి సహాయం చేయండి. అదే ఎందుకంటే ఫ్యూచర్లో ఆ పిల్లలు ఒక స్థాయికి వచ్చేటప్పుడు మనని గుర్తు చేయడం కాదు, ఒక స్థాయికి వాళ్ళని తీసుకురావాలని ఉద్దేశం.
అవును
అంటే మనం ఇప్పుడు అలర్ట్ కాకపోతే, మనం ఒక సహాయం చేయకపోతే ఆ పిల్లలు కొంచెం బ్యాక్వర్డ్ అయిపోతాయి.
అవునవును.
They should be go back. So we have to support them.
Okay.
మనం సపోర్ట్ చేయాలి అలాంటి పిల్లల్ని. సపోర్ట్ చేసే సో బ్రైట్ ఫ్యూచర్ అని ఒకటి ఉంది కదా సార్, ఆ బ్రైట్ ఫ్యూచర్ మనం రేపటి పౌరులు అందించాలి.
అవును, అందించాలి.
ఆ ఒకటి ఉద్దేశం సార్.
ఈ అనాథ శరణాలయం అంటే దైవకృప అనాథ ఆశ్రమంకు సంబంధించిన నిర్వాహకులు బానోతు లోకేష్ నాయక్ గారు ఇక్కడ ఉన్నారు. వారిని ఈ పాఠశాల తరపున వారికి ఏ రకమైన ఆ సహకారం అందుతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే లోకేష్ గారు, చెప్పండి, మీకు అక్షర కాన్సెప్ట్ school, ఇంతకుముందు లిటిల్ ఫ్లవర్ school, ఈ school నుంచి గత 6 సంవత్సరాలు 7 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా 7, 8 మంది, 12, 15, 20 మంది పిల్లలకు కూడా ఉచితంగా విద్యను అందించిన పాఠశాల అక్షర కాన్సెప్ట్ school.
నమస్తే సార్.
మీకు ఏ రకమైన సహకారం అందుతుంది ఈ school నుంచి?
గత నేను 18 సంవత్సరాల నుంచెల్లే నేను orphanage and old home run చేస్తున్నాను. బట్ ఎప్పుడైతే నాకు 10 సంవత్సరాల క్రితము బుజ్జి పీటర్ గారు పరిచయం అయ్యారో అప్పటి నుండి దాదాపు పిల్లలకి ప్రతి సంవత్సరం ఒక 20 నుంచి 30 మంది పిల్లలకి విద్యను అందిస్తున్నారు ఫ్రీగా. ఎందుకంటే దాదాపు mahabubabadలో ఎన్నో స్కూల్స్ ఉన్నాయి, కానీ ఎవరు చేయలేనటువంటి ఆదరణ, ఎవరు చేయలేనటువంటి సహాయాన్ని మరి ఈరోజు మరి అక్షర కాన్సెప్ట్ school వచ్చేసి యాజమాన్యం వాళ్ళు మాకు హెల్ప్ చేస్తున్నారు. పిల్లలకి మంచిగా మరి విద్యతో పాటు మంచి బుద్ధిని, మంచి జ్ఞానాన్ని కూడా నేర్పిస్తున్నారు. వారికి నిజంగా అభినందిస్తున్నాము. ఎందుకంటే గత 5-6 సంవత్సరాల నుంచి లిటిల్ ఫ్లవర్ ఉన్నప్పుడు కూడా చాలామంది పిల్లలకి నేర్పించేవాళ్ళు, ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో బుక్స్ కొనలేని పరిస్థితుల్లో కూడా ఈ విషయాన్ని మరి యజమానికి చెప్పినప్పుడు ఎమ్మటే రెస్పాండ్ అయ్యి వాళ్ళ సొంత డబ్బుతో కూడా బుక్స్ కూడా ఇప్పించినటువంటి దాఖలు కూడా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో బియ్యం లేనటువంటి పరిస్థితుల్లో బియ్యం లేదంటే కూడా బియ్యం కూడా స్పాన్సర్ చేసినటువంటి దాఖలు కూడా ఉన్నాయి. నిజంగా వారికి నేను అభినందిస్తున్నాం. మా పిల్లలు వారికి రుణపడి ఉంటారు. అంతేకాకుండా పిల్లలు ఇంకా ఈ పిల్లలే కాదు, ఇంకా చదువుకొని కూడా పెద్ద 10వ తరగతి ఇంటర్ చేస్తున్న పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు బీటెక్ చేస్తున్న పిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ నుంచి చదువుకొని మరి బీటెక్ స్థాయిలో వెళ్ళినటువంటి పిల్లలు కూడా ఉన్నారు. ఎప్పటికీ కూడా ఈ school యాజమాన్యానికి మేము ఎప్పుడు కూడా మర్చిపోను, వారికి మేము రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఓకే అండి. ఈ రోజుల్లో ఒక్క విద్యార్థికి ఫీజు కట్టాలంటేనే అవస్థ పడే పేరెంట్స్ ఉన్నారు.
అవును,
అంటే వేలాది రూపాయలు ఫీజు ఖర్చు అయ్యే ఈ ప్రైవేట్ స్కూళ్ళలో 20-30 మంది పిల్లలకు ఒక సంవత్సరానికంటే దరిదాపు ఒక 3 నుంచి 4 లక్షల రూపాయలు కరెక్ట్గా ఫీజు స్ట్రక్చర్ చూస్తే, మరి ఈ పాఠశాలని ఎంపిక చేసుకోవాలని మీకు ఎలా అనిపించింది?
అంటే సారు యొక్క మనస్తత్వం చాలా మంచిది. సేవ చేయాలని యొక్క సంకల్పము సార్ కానీ మేడం కానీ ఈ ఆలోచన వారికి ఉంది. బట్ వాళ్ళ యొక్క మనస్తత్వం మాకు కూడా నచ్చింది కనుక సారు ఏం చేశారంటే, మీ పిల్లలకి నేను ఫ్రీగా విద్యను అందిస్తానని చెప్పేసి వారు ముందుకు వచ్చారు. దాదాపు 20 మంది పిల్లలు ప్రతిరోజు నేను పంపిస్తూ ఉంటాను. ఈ 20 మంది పిల్లలకి ఇప్పటివరకు ఒక ఎన్పి కూడా కట్టలేదు, వాళ్ళు ఫ్రీగా విద్యను అందిస్తున్నారు.
ఓకే అండి. ఇప్పుడు ఈ అక్షర కాన్సెప్ట్ school మేనేజ్మెంట్ ఈ రకమైన సహకారం మీ ఆశ్రమానికి అందిస్తుంది. అంటే ఆశ్రమం చిన్న అంటే తల్లిదండ్రిని లేని పిల్లలకు కానివ్వండి, మీ ఆశ్రమంలో అనాథలుగా ఉన్న పిల్లలు కానివ్వండి, ఈ పాఠశాల మేనేజ్మెంట్ అందిస్తున్న సహకారాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇతర అంటే ఎన్నో సంస్థలు ఉన్నాయి, ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉండ్రు, ఇతరత్ర ఉండ్రు. మీరు ఆ పిల్లలకు ఒక పాఠశాల విద్య కాదు, ఇతరత్ర అవసరాలు కూడా ఉంటాయి. దాన్ని మీరు ఏ రకంగా వాళ్ళని అంటే ఆర్థిస్తుండ్రు?
ఎందుకంటే ఇప్పుడు mahabubabad నడుబొడ్డులో ఉన్నటువంటి అక్షర కాన్సెప్ట్ school వచ్చేసి యాజమాన్యము చేసేటువంటి సేవ mahabubabadలో ఎన్నో స్కూల్స్ ఉన్నాయి, ఎంతోమంది స్కూల్స్ నడిపిస్తున్నటువంటి కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ ఉన్నాయి. కానీ ఈరోజు ఈ సార్ చేసినటువంటి సేవా కార్యక్రమంలో ఇంకా కొంతమంది స్కూల్స్ యాజమాన్యం కూడా రెస్పాండ్ అయ్యి ఇటువంటి వాటికి సేవ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అంతేకాకుండా వ్యాపారవేత్తలు అయితుంది, ఇంకా పెద్ద పెద్ద
దయాగుణం, దానగుణం ఉన్నవాళ్ళు.
బిజినెస్ ఉన్న వాళ్ళైతుంది, దయాగుణం కలిగిన వాళ్ళైతుంది, ఇటువంటి వాళ్లకు ముందుకొచ్చేసి ఇంకా సమాజంలో ఎంతోమంది ఉన్నారు. మా దగ్గర ఉన్నటువంటి కొంతమంది పిల్లలే, కానీ సమాజంలో అనాథలు, అభాగ్యులుగా తల్లిదండ్రులు కోల్పోయి చాలామంది రోడ్ల మీద పడి ఉన్నటువంటి ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారికి మరి ఇలాంటి మానవత్వం కలిగినటువంటి మహనీయులు వీళ్ళు ఎలా అయితే సేవను అందిస్తున్నారో అలాంటి వారు కూడా ముందుకు వచ్చేసి ఇటువంటి సేవా కార్యక్రమాన్ని ముందుకు ప్రోత్సహిస్తే ఇంకా చాలా బాగుంటుంది.
చూశారు కదా, అక్షర కాన్సెప్ట్ విద్యాలయం ఇంగ్లీష్ మీడియం school ఆ మేనేజ్మెంట్ మాట్లాడుతూ ఏం చెప్పారు? ఖచ్చితంగా ఒక నిరుపేద కుటుంబం నుంచి మేము వచ్చి ఏ విద్యార్థి కూడా అంటే ఏ పిల్లలు కూడా చక్కటి విద్యని అందుకోవాలి, మంచి భవిష్యత్తులో ప్రయోజకులు కావాలనేది ప్రధాన లక్ష్యం. మేము వచ్చిన బ్యాక్గ్రౌండ్ కూడా అదే పేదరికం నుంచి వచ్చాం కాబట్టి ఎక్కడో కేరళ రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ విద్యా సంస్థ నడిపిస్తున్న బిజు పీటర్ అలాగే షీనా బిజు వీరి ఒపీనియన్ మనకు తెలియజేశారు. ఇంకా ఎందరో ఎందరో ధనవంతులు, కోటీశ్వరులు, ఇంకా విద్యా సంస్థలు నడిపేవారు, అలాగే దయార్థ హృదయం, దానగుణం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా స్పందించి పేదలు, అనాథలు ఎక్కడ ఉన్నా వారిని హక్కున చేర్చుకొని మీకు తోచిన సహకారం అందించి, అలాగే దైవకృప అనాథ శరణాలయం కూడా ఇక్కడ ఎంతోమంది పిల్లలకు అలాగే వృద్ధులకు, వృద్ధాశ్రమంలో కూడా వృద్ధులకు ఆపన్నహస్తం అందిస్తూ వారి పోషణ బాధ్యతని స్వీకరించింది. అందులో మీరు కూడా ఆ భగవంతుడి సహకారంతో మీరు కూడా వారికి తోచిన సహాయం అందించి ఆదర్శవంతులుగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.